శుభోదయం అందరికీ కూడా. పవిత్ర కార్తీక మాసంలో కడప నగరంలోనే అత్యంతమైన పవిత్రమైన దేవాలయం మృత్యుంజయ శివాలయం, మృత్యుంజయేశ్వర శివాలయం. ఈ యొక్క ఆలయంలో ఈ కార్తీక మాసం సందర్భంగా భక్తులు మరియు మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున కార్తీక మాసానికి ఇక్కడికి విచ్చేసి దీపారాధన వెలిగించుకుంటారు. ఈరోజు పుట్ట కూడా పెట్టుకోవడం జరిగింది. కానీ ఈరోజు ఈ యొక్క పుట్ట చుట్టూ, ఈ దేవాలయ ప్రాంగణం చుట్టూ కూడా ఎక్కడికక్కడ చెత్త పేరకపోవడం, కార్పొరేషన్ వాళ్ళు అస్సలు పలకకపోవడం, రెండు రోజులుగా భక్తులు అత్యంత ఇబ్బంది పడుతున్నారు. కార్పొరేషన్ కళ్ళు మూసుకునిందో లేదో తెలియదు కానీ దేవాలయాలని అపవిత్రం చేసేటటువంటి చర్యలకు పూనుకుంటుందని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా అధికారులు మేల్కొని పవిత్రమైన దేవాలయాల్లో కార్తీక మాసం సందర్భంగా ఇలాంటి అపరిశుభ్రత లేకుండా శుభ్రతగా వారు నిరు విధులు నిర్వహించాలని కోరుకుంటున్నాం. కార్పొరేషన్ వాళ్ళు కళ్ళు తెరవాలని, కార్పొరేషన్లో పనిచేసేటటువంటి వ్యక్తులకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఏదైతే దేవాలయాల్లో ఈ యొక్క చెత్త పేర్కొని పోకుండా ఎప్పటికప్పుడు కూడా ఆ చెత్తను వాళ్ళు తరలించుకుపోయి దేవాలయాలన్నీ కూడా పవిత్రంగా ఉండేటట్టు చూడాలని ఈ యొక్క కార్పొరేషన్ అధికారులు ఎవరైతే స్పందించారో, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారిని అడిగినప్పుడు గత రెండు రోజులుగా వాళ్ళు అసలు పలకడం లేదు, వాళ్ళు డబ్బులు ఇస్తున్నా కూడా వాళ్ళు పలకడం లేదనేటటువంటి మాట చెప్తున్నారు. అంత అహంకారం దూరంతో ఉన్నటువంటి ఆ వ్యక్తులను తొలగించి కొత్త వ్యక్తులకు ఆ యొక్క ఉద్యోగాన్ని ఇస్తే వారు బాగుపడతారు. వీళ్ళు ఎందుకంటే బాగా పలకకపోవడం చాలా బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ దేవాలయాలను కూడా భక్తులందరూ కూడా చాలా ఇబ్బంది ఉంది. ఈ యొక్క ఇబ్బందిని కార్పొరేషన్ అధికారులు చర్య తీసుకోవాలి. ఈ విషయాన్ని కూడా నగర ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోదలిచాం. జై వాసవి, జై జై వాసవి.